Once again welcome back to iFocus. కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా విపక్షాలను ఒక్కతాటిపైకి తీసుకొచ్చి కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన పార్టీల్లో కాంగ్రెస్ ఒకటి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించాలనే లక్ష్యంతో కూటమిగా జట్టు కట్టిన పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు సవ్యంగా సాగక పలు కీలక పార్టీలు ఒంటరి పోరుకు సై అంటున్నాయి. ఇప్పుడు ఇదే రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. విపక్షాల ఇండియా కూటమిలోని టీఎంసీ, ఆప్, ఎస్పీ వంటి కీలక పార్టీలు ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటించడం దేనికి సంకేతం? విపక్ష కూటమిలోని మిత్రపక్షాల మధ్య పొత్తు కుదిరే పని లేదా? పరిస్థితులు ఇలానే కొనసాగితే లోక్సభ ఎన్నికల నాటికి కూటమి భవితవ్యం ప్రశ్నార్థకం కానుందా?
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించి అధికారంలోకి రావడమే లక్ష్యంగా కొంతకాలంగా కాంగ్రెస్ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందుకోసం విపక్షాలను అన్నింటినీ ఒక్కతాటిపైకి తీసుకువచ్చింది. కాంగ్రెస్ ఆశించినట్లుగానే విపక్షాలు అన్నీ ఒక్కతాటిపైకి వచ్చి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. ఈ కూటమిలోని ప్రాంతీయ పార్టీలన్నింటినీ కలుపుకొని ముందుకు పోవాలని భావించింది కాంగ్రెస్. కూటమి ఏర్పాటైన మొదట్లో అది ఎంతో బలవంతంగా రానున్న లోక్సభ ఎన్నికల్లో కేంద్రంలోని బీజేపీకి గట్టి పోటీ ఇస్తుందని అందరూ భావించారు. అయితే విపక్ష కూటమిలో సీట్ల సర్దుబాటు, ప్రధాని అభ్యర్థి విషయంలో పొత్తు కుదరడం లేదు. దీంతో విపక్షాల కూటమికి ఒక్కో పార్టీ పరంగా వరుసగా షాకుల మీద షాకులు ఇస్తుండడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. విపక్ష కూటమిలో కీలక పార్టీలలో ఒకటి టీఎంసీ. ఆ పార్టీ అధినేత్రి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తమ పార్టీ బెంగాల్లో పొత్తు లేకుండానే ఒంటరిగానే పోటీ చేస్తోందని ప్రకటించారు. అంతకుముందే కూటమికి పెద్ద దిక్కుగా ఉన్న బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా కాంగ్రెస్తో విభేదించి ఎన్డీఏతో జట్టు కట్టారు. ఈ క్రమంలో ఆప్ కూడా విపక్షాల ఇండియా అలయన్స్కు దూరంగా అంటూ ప్రకటన చేసింది. దీంతో ఇండియా కూటమికి పార్టీలు వరుసగా షాక్ మీద షాక్ తగులుతున్నాయనే చర్చ ఊపందుకుంది. ఇక తాజాగా పంజాబ్ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తామని స్పష్టం చేశారు సీఎం భగవంత్ మాన్. ఈయన ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి పంజాబ్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అలాగే పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఇండియా కూటమికి ఆమ్ ఆద్మీ పార్టీ షాక్ ఇచ్చింది. పంజాబ్లో ఒంటరిగా పోటీ చేస్తామని 13 ఎంపీ సీట్లతో పాటు చండీగఢ్ లోక్సభ స్థానానికి కూడా ఆప్ ఒంటరిగా పోటీ చేస్తుందని చెప్పారు పంజాబ్ సీఎం భగవంత్ మాన్.
విపక్షాల కూటమితో తమకు సంబంధం లేదని కేజ్రీవాల్ సమక్షంలోనే భగవంత్ మాన్ చేసిన వ్యాఖ్యలు కీలకంగా మారాయి. అంతేకాకుండా గతంలో కూడా విపక్షాల ఇండియా కూటమికి వ్యతిరేకంగా కీలక వ్యాఖ్యలు చేశారు. తాము కూటమిలోని మిత్రపక్షాలతో పొత్తు పెట్టుకోమని, లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని స్పష్టం చేశారు భగవంత్ మాన్. ఇక పంజాబ్లో లోక్సభ ఎన్నికల ప్రచారం ప్రారంభించిన ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ త్వరలోని 14 స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులను ఖరారు చేస్తామని తెలిపారు. తాము పోటీ చేసే 14 స్థానాల్లోనూ ఆప్ అభ్యర్థులను గెలిపించాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. దీన్ని బట్టి ఆప్ ఏ పార్టీతో పొత్తు కుదుర్చుకునే అవకాశమే లేదని స్పష్టమవుతోంది. ఈ నేపథ్యంలోనే కేజ్రీవాల్ సమక్షంలో పంజాబ్ సీఎం చేసిన ప్రకటన ప్రాధాన్యతను సంతరించుకుంది. మరోవైపు గోవా, హర్యానా, గుజరాత్లలోని లోక్సభ స్థానాలకు అభ్యర్థులను నిర్ణయించేందుకు ఫిబ్రవరి 13న ఆప్ సమావేశాన్ని నిర్వహించనుంది. ఒకవైపు రాహుల్ భారత్ జోడో యాత్ర సాగుతున్న నేపథ్యంలో కూటమిలో ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల ముందు ప్రీ అలయన్స్ అయితే ఉండదని స్పష్టం చేస్తున్న పలు పార్టీలు ప్రో అలయన్స్తో ముందుకు సాగుతాయా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. మరోవైపు తృణమూల్ కాంగ్రెస్ చీఫ్ మమతా బెనర్జీ చేసిన ప్రకటనతో విపక్షాల ఇండియా కూటమి ఆందోళనలో పడింది. దీనికి అసలైన కారణం సీట్ల సర్దుబాటుపై స్పష్టత రాకపోవడమే అనే అభిప్రాయం వినిపిస్తోంది. మరోవైపు ఇటీవలే అసోంలో మొత్తం 14 లోక్సభ నియోజకవర్గాలకు గాను 3 స్థానాలను అభ్యర్థులను ప్రకటించింది ఆప్. దిబ్రుగఢ్ నుంచి మనోజ్ దానోవర్, గువాహటి, తేజ్పూర్ స్థానాల నుంచి భాబెన్ చౌదరి, రిషిరాజ్ కౌంటిన్యలను పోటీ చేస్తారని వెల్లడించింది. ఈ మూడు కూడా కాంగ్రెస్కు మంచి పట్టున్న స్థానాలే కావడంతో అసలు కూటమిలో ఏం జరుగుతోందనే చర్చ మొదలైంది. సీట్ల పంపకాలను వీలైనంత తొందరగా తేల్చాలని ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానం పలుమార్లు కోరామని, ఎంతకు స్పందన రాకపోవడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో అభ్యర్థులను ప్రకటించామని ఆప్ జాతీయ కార్యదర్శి సందీప్ పాఠక్ వెల్లడించడంతో సీట్ల సర్దుబాటు వ్యవహారం సవ్యంగా సాగకపోవడమే అన్ని సమస్యలకు ప్రధాన కారణమని చర్చ జరుగుతోంది. కేంద్రంలో బలంగా ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఒంటరిగా ఓడించలేమని భావించిన కాంగ్రెస్ దేశంలో బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీలతో జట్టు కట్టింది. ఈ క్రమంలోనే కూటమిలోని పార్టీలలో ఏ పార్టీ బలంగా ఉన్న స్థానంలో ఆ పార్టీకి చెందిన అభ్యర్థిని బరిలో నిలిపి మిగిలిన మిత్రపక్షాలు ఆ పార్టీ అభ్యర్థికి మద్దతు తెలపడం ద్వారా బీజేపీకి చెక్ పెట్టాలనేది కూటమి ప్రధాన ఉద్దేశం. అయితే విపక్షాలు కూటమిగా జట్టు కట్టిన సమయంలో ఉన్న ఐక్యత ఇప్పుడు కొరవడుతోంది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు అవసరమైతే సీట్ల త్యాగానికి అయినా సిద్ధమని ప్రకటించిన విపక్ష పార్టీలు ఇప్పుడు ఎన్నికల ముందు మాత్రం సీట్లను త్యాగం చేసేందుకు సిద్ధంగా లేకపోవడంతో వాటి మధ్య సఖ్యత కుదరడం లేదు. ఇలాంటి పరిస్థితులు మళ్లీ బీజేపీకి అనుకూలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రత్యర్థిని ఓడించేందుకు జట్టు కట్టిన విపక్షాల మధ్య సీట్ల సర్దుబాటుపై సఖ్యత కుదరకపోవడం కాస్త మిత్రపక్షాల మధ్య విభేదాలకు కారణమవుతోంది.
ఓవైపు లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. మరోవైపు విపక్ష కూటమిలోని ఒక్కో పార్టీ సొంతంగా పోటీ చేస్తామంటూ ప్రకటనలు చేస్తూ తాము పోటీ చేసే స్థానాలను సైతం ప్రకటించేస్తున్నాయి. ఇవన్నీ విపక్ష కూటమిలోని ప్రధాన పార్టీ కాంగ్రెస్కు తలనొప్పిగా మారాయి. విపక్షాలతో కలిసి కేంద్రంలో అధికారంలోకి రావాలని భావించిన కాంగ్రెస్ పార్టీకి ఆదిలోని సమస్యలు మొదలవుతున్నాయి. విపక్ష కూటమిలోని ప్రధాన పార్టీలైన టీఎంసీ, ఆప్, ఎస్పీ వంటి పార్టీలు కాంగ్రెస్తో పొత్తు కుదుర్చుకునేందుకు సిద్ధంగా లేమని ప్రకటించడంతో ఆయా పార్టీలు పోటీ చేసే స్థానాలను సైతం ప్రకటించి విపక్ష కూటమికి షాక్ ఇస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ఉమ్మడి లక్ష్యం సాధ్యమవుతుందా? అసలు కూటమిలోని మిత్రపక్షాలు ఒంటరిగా పోటీ చేయడం ద్వారా ఏ పార్టీకి కలిసి వస్తుందనే చర్చ ఆసక్తికరంగా మారింది.
విపక్షాల ఇండియా కూటమికి కీలక పార్టీలు వరుసగా షాక్లు ఇస్తుండడం కాస్త రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. టీఎంసీ, ఎస్పీ, ఆప్ వంటి కీలక పార్టీలు ఒంటరి పోరుకు సై అంటుండడంతో కూటమి భవితవ్యంపై జోరుగా చర్చ జరుగుతోంది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరో బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.